గతంలో ఈ ప్రాంతంలో మనం అందరం కూడా ఇంటింటికి గడప గడపకి చేసినప్పుడు ప్రాంత రైతులు, గ్రామస్తులు ఆ రోజున ఒకటే అభ్యర్థించారు, సార్ మాచవరం మండలంలో చిట్ట చివరున్నాం, రేకులగడ్డ కానీ చెన్నైపాలెం కానీ వేమవరం కానీ, పైగా ఎక్కువ మంది బోర్ల మీద ఆధారపడిన వాళ్ళే, పంటలకు కూడా మరి బోర్ నీళ్లు వాడుకుంటూ బ్రహ్మాండంగా పత్తి మిరప పండిస్తున్నారు. కానీ నిరంతరం తొమ్మిది గంటల విద్యుత్ ఇవ్వటమే కాదు, నిరాటంకంగా మరి నాణ్యమైన విద్యుత్ కూడా కావాలి. కేవలం తొమ్మిది గంటలు ఇచ్చామనేదే కాకుండా లో వోల్టేజ్ సమస్యలు లేకుండా గృహాలకు కానీ లేదు వ్యవసాయానికి కానీ నిరాటంకంగా నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలని మరి ఆ రోజున ఇక్కడ ఒక సబ్స్టేషన్ శాంక్షన్ చేయాలి. ఇక్కడ కానీ అటు తంగెడ తంగెడ ముత్యాలంపాడుకు ఒక సబ్స్టేషను, ఇక్కడ రేకులగడ్డ చెన్నైపాలెం వేమవరంకి మరొక సబ్స్టేషన్ శాంక్షన్ చేపిస్తా ఉన్నాం. శాంక్షన్ చేయటమే కాదు, ఈరోజు మీరు చూస్తున్నారు ప్రారంభమైంది. ఇలా ప్రతి సమస్యను అధిగమిస్తూ వస్తున్నాం. ముఖ్యంగా ఈ రెండు మండలాలకి, మాకు ఇటు మాచవరం మండలం అటు దాచేపల్లి మండలానికి గతంలో మాట ఇచ్చినట్టు నూట డెబ్బై ఐదు కోట్లతో లిఫ్ట్ ఇరిగేషన్ పథకం కూడా త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేయబోతున్నారు. అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ కి కావాల్సింది అన్ని క్లియరెన్స్లు, అన్ని క్లియరెన్స్లు వచ్చేసినాయి. కేవలం ఇంకా ఆర్థిక శాంక్షనే. అది తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే గురజాల నియోజకవర్గానికి వస్తారో ఆ రోజు ప్రకటిస్తారు. వచ్చే సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పూర్తి చేస్తే చిట్ట చివరి ఊర్లు బ్రహ్మాండంగా నీళ్లు, కృష్ణా నీళ్లు వాడుకోవటం జరుగుతుంది. అలాగే ఇంకా నియోజకవర్గంలో కొత్త సబ్ స్టేషన్స్ పిడుగురాళ్ల, తుమ్మల చెరువు, అంబాపురం, గామాలపాడు కూడా వచ్చే నెల రెండు నెలల్లో శాంక్షన్ అవుతాయి. ఇవన్నీ కూడా మనం పూర్తి చేసుకోగలిగితే ఇందాక నేను చెప్పినట్టు నియోజకవర్గం మొత్తం మీద నాణ్యమైన విద్యుత్తు, నిరాటంకమైన విద్యుత్తు గృహాలకు కానీ వ్యవసాయానికి కానీ ఎటువంటి సమస్య లేకుండా అందించగలుగుతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.